Hello friends, welcome back to our channel. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన అంటే రైతుల కోసం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఒక గొప్ప పథకం. దేశంలోని చిన్న సన్నకారు రైతుల ఆర్థిక భద్రత కోసం 2019లో మొదలైన ఈ స్కీమ్ కింద రైతుల ఖాతాల్లో కేంద్ర ప్రభుత్వం నేరుగా డబ్బులు జమ చేస్తోంది. ఏడాదికి 3 విడతలుగా ప్రతి 4 నెలలకోసారి 2000 రూపాయల చొప్పున రైతులకు ప్రభుత్వం ఆర్థిక సహాయం అందిస్తోంది. ఇలా మొత్తం ఏడాదికి 6000 రూపాయలు రైతులకు మద్దతుగా లభిస్తోంది. చూస్తున్నారు తెలుసా, ఇది 20వ విడత. అంటే ఇప్పటి వరకు మొత్తం 19 సార్లు డబ్బులు విడుదలయ్యాయి. అయితే ఈసారి రైతులకు గుడ్ న్యూస్ ఏంటంటే 20వ విడత కోసం కేంద్ర ప్రభుత్వం డేట్ను ఫిక్స్ చేసింది. అధికారికంగా ప్రకటించిన ప్రకారం 2025 ఆగస్టు 7న 20వ విడత మొత్తంగా రైతుల ఖాతాల్లో జమ అయింది. దాదాపు 9.7 కోట్ల మంది రైతులకు 2000 రూపాయల చొప్పున మొత్తం 20,500 కోట్ల నిధులు విడుదలయ్యాయి. ఈ డబ్బులు నేరుగా రైతుల బ్యాంకు ఖాతాలోకి ట్రాన్స్ఫర్ చేయబడ్డాయి. ఉదయం 11 గంటలకు వారణాసి నుంచి ప్రధాని నరేంద్ర మోదీ స్వయంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇప్పటికే చాలా మంది రైతుల ఖాతాలోకి డబ్బులు వచ్చేసాయి. వారు తమ మొబైల్లో మెసేజ్ ద్వారా తెలుసుకున్నారు లేదా బ్యాంకుకు వెళ్ళి కన్ఫర్మ్ చేసుకున్నారు. కానీ కొంతమందికి మాత్రం ఇంకా డబ్బు రాలేదు. అందుకు ప్రధాన కారణాలు కొన్ని టెక్నికల్ సమస్యలు కావచ్చు. ఉదాహరణకు ఈకేవైసీ పూర్తి కాకపోవడం, ఆధార్ కార్డు బ్యాంకు ఖాతాలో లింక్ చేయకపోవడం లేదా భూమి పత్రాల్లో తప్పులు ఉండటం వంటివి. ఈ సమస్యలు ఉన్న రైతులు వెంటనే అప్రమత్తం అవ్వాలి. మీ గ్రామ వాలంటీర్ లేదా సిఎస్సి సెంటర్లోకి వెళ్ళి మీ ఆధార్, బ్యాంక్ డీటెయిల్స్, భూమి రికార్డులు సరిచూసి అప్డేట్ చేయించుకోవాలి. అప్పుడే తదుపరి విడతలో మీరు డబ్బులు పొందగలుగుతారు. ప్రభుత్వం కూడా ఇప్పుడు రైతుల డేటాను క్లియర్గా వెరిఫై చేస్తోంది. ఈ విడత కొన్ని రాష్ట్రాల్లో వరుస వర్షాల మధ్య రైతులకు నిజమైన ఊరటను ఇచ్చింది. కొత్త సీజన్కు విత్తనాలు, ఎరువులు కొనేందుకు ఎంతో ఉపయోగపడింది. ఇప్పుడు 20వ విడత డబ్బులు విడుదలైన నేపథ్యంలో ప్రతి రైతు తన స్టేటస్ను చెక్ చేసుకోవాలి. మీరు పీఎం కిసాన్ అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి మీ ఆధార్ నంబర్ లేదా మొబైల్ నంబర్ ఇచ్చి డబ్బులు జమ అయ్యాయా లేదా తెలుసుకోవచ్చు. మొత్తానికి చెప్పాలంటే ఈ పథకం రైతులకు చిన్న సహాయం కాదు. ప్రతి 4 నెలలకోసారి వచ్చే ఈ డబ్బు సీజన్ల సమయంలో అవసరమైన పెట్టుబడికి ఉపయోగపడుతుంది. రైతు జీవితంలో ఒక ఆర్థిక భద్రతగా నిలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.